నమస్తే అండి అందరికీ. చూడండి, మా ఇంటి ముందర తులసి చెట్టు అయితే చాలా పెద్దగా అయిందే. ఒక 2 సంవత్సరాల చెట్టు ఎంత పెద్దగా అయింది చూడండి. తీసినాక చూపిస్తున్నా. ఇక చూడండి, ఇట్లా అవుతుంది, మొత్తం ఎండిపోతుంది. ఎందుకు అని అనుకున్నా నేను. 15 రోజుల నుంచి అయితే ఇట్లా అవుతుంది, మొత్తం ఎండిపోతుంది. సరే ఎందుకో చూద్దామని ఈరోజు అయితే తీసిన. తీస్తే ఏర్లు చూడండి, మొత్తం తినేసినాయి పురుగులు. ఇంకా చూడండి, ఏర్లు మొత్తం తినేసినాయి. అవి ఏరు పురుగులు చూడండి, ఇట్లా ఉంటాయి. ఇంకా 4 వెళ్ళిండే పడేసినాక ఈ రెండు ఇప్పుడు వీడియో తీద్దామని తీస్తున్నా. చూడండి, మొత్తం అయితే తీసిన. తీసి ఎరువు కలిపి మళ్ళీ పెడతా కొత్త చెట్టు. ఇక్కడ చూడండి, ఇక్కడ మాత్రం చిన్న బుట్టిలోనే ఉంది, ఎంత మంచిగా అయింది. మనకి ఏదేదో అనుమానాలు ఉంటాయి కదా, అవన్నీ ఏం లేదండి. నాకు తెలిసినంత వరకు అయితే దానికి ఎరువు తక్కువ అయ్యి ఇంకా ఏమైనా పురుగులు ఉంటేనే ఇట్లా అవుతుంది. చూడండి, ఈరోజు అయితే తీసిన. తీసి బకెట్లో మొత్తం మట్టి పోసి చెట్టు తీసిన, కొత్త మట్టి పోసి కొత్త చెట్టు అయితే పెడతానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.